కావాల్సినటువంటి పాయింట్ బేసికల్గా థైరాయిడ్ ఎక్కడ ఉంటుంది? నెక్ దగ్గర ఉంటుంది. సో మనకు నెక్ పాయింట్ ఇది వస్తుంది అనమాట. సర్వైకల్ రీజియన్ ఇక్కడ వస్తుంది. దీని కింద దీని పైన ఉండేదంతా హెడ్ పాయింట్ అంటాం మేము. దీని కింద ఉండేది నెక్ పాయింట్. సో దీంట్లో మీ ఈ పాయింట్ గుర్తుపట్టడం ఎలా? ఇప్పుడు మనకు కావాల్సింది మార్కర్ పైన నెక్ ఏదైతే మనం అనుకున్నామో ఇక్కడ ఇంతవరకు మనం గీత కొట్టేద్దాం. క్లోజ్ అయిపోయింది. సర్వైకల్ సర్వైకల్ రీజియన్లో ఉంటుంది. సో ఇక్కడి నుంచి మెడ స్టార్ట్ అవుతుంది మనకు. నెక్ అనేది మెడలోనే ఉంటుంది కదా మనకు కావాల్సింది. అందుకని ఇక్కడ ఏదైతే ఉందో దీంట్లో ఈ గీత కొట్టిన తర్వాత సెంటర్ అంటే ఈ గీతకి సెంటర్, సెంటర్ నుంచి స్ట్రైట్గా గీత కిందకి గీయండి. ఇది ఓకే. స్ట్రైట్గా అంటే ఇలా వెళ్ళొద్దు, సైడ్ వెళ్ళొద్దు, స్ట్రైట్గా నైంటీ డిగ్రీస్లో కిందికి రావాలి. కిందికి వచ్చిన తర్వాత ఇక్కడ వేరే పాయింట్ ఉంటుంది, ఇది యానస్కి సంబంధించింది అనుకోండి, దాని తర్వాత మాట్లాడదాం. ఇక్కడికి వస్తే ఈ పాయింట్ని థైరాయిడ్, పారాథైరాయిడ్ గ్లాండ్ వాటికి సంబంధించినటువంటి లొకేషన్ పాయింట్ అది. సో దీన్ని మనం స్టిమ్యులేట్ చేయాలి. అలాగే ప్రతి దానికి మనం చెప్తూనే ఉన్నాం కదా, ఇక్కడ సెంటర్లో ఉండేటువంటి energy point, solar plexus point ఏదైతే ఉందో దాన్ని, అది మాత్రం కంపల్సరీ ఉంటుంది ప్రతిసారి. సో దాన్ని స్టిమ్యులేట్ చేయాలి. సైమల్టేనియస్గా ఇక్కడ ఉండేటువంటి థైరాయిడ్, పారాథైరాయిడ్ రెండింటికి ఒకటే పాయింట్ ఉంటుంది, దాన్ని స్టిమ్యులేట్ చేసుకోవచ్చు. ఇది కానీ చేయగలిగితే ఎక్సలెంట్ రిజల్ట్స్ ఉంటాయి. సో ఎలా స్టిమ్యులేట్ చేయాలో నేను చూపిస్తాను. దీన్ని వెబ్ ఈ దీని దగ్గర దీంతో స్టిమ్యులేట్ చేయొచ్చు, లేదా పైన టిప్ ఆఫ్ the thumb నుంచి కూడా స్టిమ్యులేట్ చేయొచ్చు. So tip of the thumb అయితే కాస్త కంఫర్టబుల్ ఉంటుంది. ప్లస్ మొత్తం ఇదంతా ఈ పాయింట్ అంతా రావాలి, ఇలా పాయింటెడ్గా పెట్టొద్దు. మొత్తం దీన్ని పెట్టి ప్రెస్ రిలీజ్, ప్రెస్ రిలీజ్ అంటే వెనక మనం సపోర్ట్ ఇస్తాం కాబట్టి కొంచెం గట్టిగా ప్రెస్ చేయొచ్చు. Press release. Pressure సరిపోలేదంటే డబుల్ ప్రెస్ చేయాలంటే ఇంకొక హ్యాండ్ కూడా సపోర్ట్ తీసుకోవచ్చు. One, press release, press release, press release. తగులుతుందా లోపల? ఏదైనా నాడి కొట్టుకున్నట్టు అనిపిస్తుందా? Press release. నేను వదిలేటప్పుడు అనిపిస్తుంది.
ప్రెస్, రిలీజ్. ఈ మొత్తం ఎందుకంటే ఈ పాయింట్ పెద్దది ఉంటుంది కాబట్టి ఈ పైన నుంచి కిందికి స్టెప్ బై స్టెప్ తీసుకుంటూ రావాలి. మళ్ళీ మధ్యలో press, release, press, release, press, release six times. మళ్ళీ మొత్తానికి కవర్ చేయాలి. మళ్ళీ ఇక్కడ ప్రెస్ చేయాలి, release, press, release, press, release. అలా మొత్తం ఈ పాయింట్ మొత్తాన్ని మీరు కంప్లీట్గా కవర్ చేయాలి. అంటే అది ఇది కొంచెం స్టెప్ బై స్టెప్ తీసుకునేసరికి మీకు టైం పడుతుంది, అంటే ఒక పది నిమిషాల పైన పడుతుంది ఈ పాయింట్ అంతా స్టిమ్యులేట్ చేయడానికి. ఎందుకంటే థైరాయిడ్ ఎండోక్రైన్ గ్లాండ్స్ని మనం స్టిమ్యులేట్ చేస్తున్నాం, అది గుర్తుపెట్టుకోవాలి. ముందు అంతకన్నా ముందు దీన్ని స్టిమ్యులేట్ చేసుకుంటున్నాము, అందువల్ల ఎనర్జీ అనేది పాస్ అవుతుంది, ఉండేటువంటి పాయింట్స్ కొంచెం యాక్టివేట్ అవుతాయి. దాని తర్వాత మనకు కావాల్సినటువంటి పాయింట్, కొంతమంది దీన్ని కూడా మొత్తం ఒకటేసారి ప్రెస్ చేస్తాను అంటారు, ఇలా కూడా చేసుకోవచ్చు. కానీ ఇలా ప్రెస్ చేసినందువల్ల రిజల్ట్ అనేది అంత ఎంకరేజింగ్ లేదు మేము చూసిన దాంట్లో. అందుకని స్టెప్ బై స్టెప్పే చేయండి అండి. పైది, మధ్యలోది, లాస్ట్ది అంటే చివరిది, ఇలా మూడు పార్ట్లుగా దాన్ని స్టిమ్యులేట్ చేయడం వల్ల మంచి రిజల్ట్స్ ఉన్నాయి. కాబట్టి అలా ప్రాక్టీస్ చేస్తే బెటర్. ఇలా కూడా ప్రెస్ చేస్తే ఏదో పని తొందరగా అయిపోతుంది అనుకుంటాం, కానీ మనకు పని తొందరగా కావడం కాదు కదా కావాల్సింది, రిజల్ట్ రావాలి, రిజల్ట్ తొందరగా రావాలి. అందుకని ఈ పాయింట్స్ని స్టెప్ బై స్టెప్ కానీ మీరు కానీ స్టిమ్యులేట్ కానీ చేసుకోగలిగితే రిజల్ట్ అనేది పక్కా పక్కా రిజల్ట్స్ మీకు వస్తాయి. కాబట్టి మిత్రులారా చూసుకోండి, ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి, పాయింట్ ఎలా గుర్తుపెట్టాలి, దాన్ని ఎలా చేయాలి. మీకు ఇక్కడ ప్రెస్ చేస్తే స్టార్టింగ్లో దీంట్లో కూడా మొత్తం మీద కూడా మనం ప్రెస్ చేసుకుంటూ వెళ్ళినప్పుడు ఒక చోట చాలా టెండర్ పెయిన్, చాలా సివియర్ పెయిన్ ఉంటుంది, నొక్కితే అబ్బా నొప్పి ఉంది అంటారు. అది కరెక్ట్ పాయింట్ యాక్చువల్ చెప్పాలంటే. దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయాలి. స్టార్టింగ్లో నొక్కినప్పుడు మీకు టెండర్గా ఉండి నొప్పి వస్తుంది చూసారా, కొద్దిసేపు అయిన తర్వాత అదే పాయింట్ నార్మల్ అయిపోతుంది, ఎటువంటి పెయిన్ రాదనమాట. అంటే అక్కడ ఉన్నటువంటి పాయింట్ స్టిమ్యులేట్ అయింది, మీకున్నటువంటి ఎనర్జీ సోర్స్ అనేది ఓపెన్ అయిపోయింది అని అర్థం. కాబట్టి దీన్ని రెగ్యులర్గా ప్రాక్టీస్ కానీ చేసుకోగలిగితే మీ థైరాయిడ్ అనేది కంట్రోల్కి రావడం మీరే చూస్తారు. సో థైరాయిడ్కి ఈ పాయింట్ని పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం పది నిమిషాలు పడుతుంది దీన్ని అంతా స్టిమ్యులేట్ చేయడానికి. ఎవరికి వాళ్ళే సెల్ఫ్ చేయొచ్చు, ఎవరో వేరే వాళ్ళు వచ్చి మీకు దాన్ని స్టిమ్యులేట్ చేయాల్సిన అవసరం లేదు, మీరే ప్రెస్ చేసుకోవచ్చు. ఎందుకంటే పాయింట్ మీకు తెలుసు, ఇంకా దాంట్లో డౌట్ ఏముంది, మీరు పెట్టుకోవాలి, మీరే ప్రెస్ చేసుకోవాలి డైరెక్ట్గా. సెల్ఫ్ హెల్ప్ రెండు చేతుల్లో ఉంటుంది ఇది, అటు ప్రెస్ చేసుకోవచ్చు, ఇటు ప్రెస్ చేసుకోవచ్చు డైరెక్ట్గా.